Welcome to all BA second year political science Indian polity భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణం, రాజ్యాంగ తయారీ. పరిపాలనా సంబంధాల విషయాలను తెలిపే ప్రామాణిక గ్రంథమే రాజ్యాంగం. భారత రాజ్యాంగం అనేక ఘట్టాలతో రూపొందించబడింది. నెంబర్ 1, రాజ్యాంగ పరిషత్ అనే భావాన్ని మొట్టమొదట ఎంఎన్ రాయ్ ప్రతిపాదించాడు. నెంబర్ 2, 1928లో మోతీలాల్ నెహ్రూ అధ్యక్షతన ఏర్పడిన కమిటీ రాజ్యాంగాన్ని రూపొందించింది. కానీ జిన్నా మరియు బ్రిటన్ ప్రభుత్వం తిరస్కరించారు. నెంబర్ 3, సైమన్ నివేదిక, రౌండ్ టేబుల్ సమావేశాలు జరిగాక రాజ్యాంగ ప్రస్తావన వచ్చింది. గాంధీ గారు హరిజన్ అనే పత్రికలో అనేక సమస్యలకు పరిష్కారం రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు అన్నాడు. ఆవిర్భావం 1946లో భారతదేశం వచ్చిన క్యాబినెట్ సభ్యులైన క్రిప్స్, అలెగ్జాండర్ మరియు లారెన్సులు రాజ్యాంగ నిర్మాణ సభను జూలైలో ఏర్పాటు చేశారు. నిర్వచనం: భారతదేశానికి తయారు చేయడానికి నెలకొల్పిన ప్రజాప్రతినిధుల సభనే రాజ్యాంగ పరిషత్ అంటారు. నిర్మాణం: రాజ్యాంగ పరిషత్లో మొత్తం 389 మంది సభ్యులు ఉంటారు. బ్రిటిష్ పాలిత రాష్ట్రాల శాసనసభల నుండి 10 లక్షల జనాభాకు ఒక్కరి చొప్పున 292 మంది సభ్యులను పరోక్షంగా రాజ్యాంగ పరిషత్తులో ఎన్నుకుంటారు. కేంద్రపాలిత ప్రాంతాల నుండి నలుగురు, స్వదేశీ సంస్థానాల నుండి 93 మంది ఎన్నుకోబడతారు. పరిషత్తులో అత్యధిక స్థానాలు కాంగ్రెస్ గెలిచింది. జిన్నా నేతృత్వంలోని ముస్లిం లీగ్ రాజ్యాంగ పరిషత్తును బహిష్కరించింది. పైగా రద్దు చేయాలని కోరింది. రాజ్యాంగ పరిషత్ ప్రథమ సమావేశం సచ్చిదానంద సిన్హా అధ్యక్షతన 1946 డిసెంబర్ 9న జరిగింది. డిసెంబర్ 11న డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా ఎన్నుకోబడ్డాడు. డిసెంబర్ 13న నెహ్రూ లక్ష్యాల తీర్మానాన్ని ప్రవేశపెట్టాడు. ఆ తీర్మానం ఆమోదించబడింది. రాజ్యాంగ పరిషత్లో ప్రముఖులు. రాజ్యాంగ పరిషత్లో అనేక మంది ప్రముఖులు సభ్యులుగాను వివిధ హోదాలలోనూ పనిచేశారు. Doctor Sachchidananda Sinha, doctor Rajendra Prasad, Sardar Patel, Jawaharlal Nehru, doctor Ambedkar, doctor Pattabhi Sitaramayya, Kripalani, Sanjiva Reddy, Maulana Azad, N Gopalaswami Ayyangar, Abdul Ghaffar Khan, Pant, Tandon, Alladi Krishnaswami Iyer, KT Shah, KM Munshi, Masani, Radhakrishnan, BN Rao, N Gopalaswami మొదలగు వారు రాజ్యాంగ పరిషత్తులో ప్రముఖ పాత్ర నిర్వహించారు.
కమిటీలు. రాజ్యాంగ నిర్మాణ సభ రాజ్యాంగాన్ని రూపొందించుటకు అనేక కమిటీలు ఏర్పరిచారు. నెంబర్ 1, నెహ్రూ చైర్మన్గా ప్రభుత్వ ప్రాథమిక హక్కులు మైనార్టీల కమిటీ, రాష్ట్రాల అధికారాల కమిటీ ఏర్పడింది. నెంబర్ 2, సర్దార్ వల్లభాయ్ పటేల్ చైర్మన్గా ప్రాథమిక హక్కులు మైనార్టీల కమిటీ, రాష్ట్రాల అధికారాల కమిటీ ఏర్పడింది. పైవాటితో పాటు స్టీరింగ్ కమిటీ, కేంద్ర రాష్ట్రాల ఆర్థిక సంబంధాల కమిటీ, సలహా కమిటీ, రాజ్యాంగ ముసాయిదా కమిటీ మొదలగునవి కలవు. అన్నిటిలో ముసాయిదా కమిటీ కీలకమైంది. రాజ్యాంగ ముసాయిదా కమిటీ లేదా రచన సంఘం. రాజ్యాంగ రచన కోసం రచన సంఘం ఏర్పాటు చేయబడింది. దీనిలో 7 సభ్యులు ఉన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దీనికి చైర్మన్. ఈ కమిటీ తన నివేదికను 21 ఫిబ్రవరి 1948న పరిషత్కి సమర్పించింది. అనేక చర్చలు జరిగాయి. 7635 సవరణలు ప్రతిపాదించబడ్డాయి. కానీ 2473 సవరణలు మాత్రమే పరిషత్ ఆమోదించింది. పిమ్మట నవంబర్ 26, 1949లో కొత్త రాజ్యాంగం ఆమోదించబడింది. 1935 చట్టంతో పాటు అనేక దేశాల రాజ్యాంగాలు అధ్యయనం చేయబడి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖిత రాజ్యాంగం నిర్మించబడింది. దీని నిర్మాణానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల కాలం పట్టింది. 1950 జనవరి 26 నుండి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. రాజ్యాంగ లక్ష్యాలు, ఆశయాలు. పండిట్ జవహర్లాల్ నెహ్రూ ప్రతిపాదించిన లక్ష్యాలు, ఆశయాల తీర్మాన సారాంశాన్ని ఈ క్రింది విధంగా పేర్కొనవచ్చు. నెంబర్ 1, భారతదేశం స్వతంత్ర సార్వభౌమ సర్వసత్తాక ప్రజాస్వామ్య రాజ్యం కావాలి. నెంబర్ 2, స్వతంత్ర ప్రతిపత్తి గల రాష్ట్రాలతో ఉండే సమైక్య రాజ్యంగా భారతదేశం ఉండాలి. రాష్ట్రాలకు అవశిష్ట అధికారాలు ఉంటాయి. నెంబర్ 3, సార్వభౌమ స్వతంత్ర భారతదేశంలో రాజ్యాధికారానికి మూలం ప్రజలే. నెంబర్ 4, రాజ్యాంగ పరిషత్ రూపొందించబోయే రాజ్యాంగ మూల శాసనం భారత ప్రజలందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని అందించాలి. నెంబర్ 5, జీవన విధానంలోనే కాక అవకాశాల్లో కూడా చట్టరీత్యా సమానత్వాన్ని, ఆలోచన, భావప్రకటన, విశ్వాసం, మతం, ఆరాధన, వృత్తి, సాంఘిక జీవనం, సాంఘిక ప్రవర్తనలో ప్రజాశ్రేయస్సు దృష్ట్యా చట్టబద్ధమైన సహేతుకమైన పరిమితులతో పౌరులందరికీ స్వేచ్ఛను కల్పించేందుకు హామీ ఇస్తుంది. నెంబర్ 6, అల్పసంఖ్యాకులు, వెనుకబడ్డ తరగతులు, తెగలు, అణగారిన వర్గాల ప్రజలకు ప్రత్యేక రక్షణలను ఏర్పాటు చేస్తుంది. అంతేకాక ప్రపంచ రాజ్యాలలో సముచితమైన గౌరవస్థానాన్ని పొంది ప్రపంచ శాంతి, విశ్వశాంతి, విశ్వమానవ శ్రేయస్సును పెంపొందించడానికి సర్వవిధాలా కృషి చేస్తుంది.
రాజ్యాంగ పరిషత్ పనిచేసిన తీరు. రాజ్యాంగ పరిషత్ తన కార్యక్రమం విషయంలో ప్రజాస్వామ్యాలలోని శాసనసభలో అనుసరించే పద్ధతిని అనుసరించింది. ముఖ్యమైన విషయాలు కమిటీలకు నివేదించడం, సభ్యులు చేసిన సవరణలపై చర్చలు చేయడం, ప్రతి ప్రకరణాన్ని ఆమోదించే ముందు సభ్యుల ఓటు తీసుకోవడం జరిగింది. రాజ్యాంగము ముసాయిదాను ఒక బిల్లుగా భావించి 3 సార్లు చదివిన తర్వాత ఆమోదించడం వంటి పద్ధతిని రాజ్యాంగ నిర్మాణ సభ అనుసరించింది. విమర్శ. భారత రాజ్యాంగ పరిషత్ నిర్మాణ విషయంలో విమర్శించబడింది. నెంబర్ 1, సార్వభౌమాధికార సంస్థ కాదు. న్యాయశాస్త్ర దృష్ట్యా రాజ్యాంగ పరిషత్ సార్వభౌమ అధికార సంస్థ కాదని వాదించబడింది. దానిని బ్రిటిష్ ప్రభుత్వం సృష్టించుటయే అందుకు కారణం. దానిని బ్రిటిష్ ప్రభుత్వమే తొలగించగలదు. మంత్రిత్రయ ప్రణాళికకు అనుగుణంగా అది పనిచేయాలి. ఎంఆర్ జయకర్ ఈ విధమైన విమర్శ చేశారు. కానీ అల్లాడి కృష్ణస్వామి మొదలైన వారు దానిని సార్వభౌమాధికార సంస్థ అన్నారు. నెంబర్ 2, ప్రజాస్వామ్య సూత్రంపై ఏర్పడలేదు. రాజ్యాంగ పరిషత్ సభ్యులను ఎన్నుకున్న రాష్ట్రాల శాసనసభ్యులు 100కి 14 మంది మాత్రం ఓటు హక్కు కలిగి ఉన్న పద్ధతి ప్రకారం ఎన్నుకోబడ్డారు. సంస్థానాధీశులు తమ ప్రాంతాల ప్రతినిధులను నియమించుకునే స్వేచ్ఛ పొందారు. ఆ ప్రాంతాల ప్రజలను విస్మరించారు. అంతేకాక కుల, మత ప్రాతిపదికపై సభ్యులు ఎన్నిక కావడం ప్రజాస్వామ్య వ్యతిరేకం. అయితే రాజ్యాంగ పరిషత్ కొన్ని విషయాలలో ప్రజాస్వామ్య సభ అని పేర్కొనబడింది. దేశంలోని వివిధ వర్గాల ప్రతినిధులు అందులో ఉన్నారు. అన్ని మతాల వారు రాజ్యాంగ సభలో సభ్యత్వం పొందారు. మేధావులు, పరిపాలనావేత్తలు, రాజకీయ నాయకులు, న్యాయవాదుల వంటి వివిధ ప్రముఖ వర్గాల వారు రాజ్యాంగ పరిషత్తులో ప్రధాన పాత్ర వహించారు. ముగింపు. రాజ్యాంగం అమలులోకి వచ్చినప్పుడు 395 ప్రకరణాలు, 8 షెడ్యూళ్లు కలవు. నేడు అనేక మార్పులు చేయబడ్డాయి. 102 పర్యాయాలు రాజ్యాంగ సవరణ చేయబడింది. అయితే మన రాజ్యాంగానికి స్వకీయత లేదని, అనుకరణ రాజ్యాంగమని విమర్శ కలదు. కానీ స్వతంత్ర భారతదేశాన్ని ప్రగతి పథంలోకి తీసుకువెళ్ళటానికి అనేక రాజ్యాంగాలను అధ్యయనం చేసి రూపొందించడం తప్పేమీ కాదని రాజ్యాంగ నిర్మాతల అభిప్రాయం.